ఇన్ని ఇన్ని తరాలు మారిన తర్వాత ఒక ఒకడు వచ్చి పూనుకోవడానికి అసలు ముందు చరిత్ర తెలియాలి కదా. మా తండ్రులకి ఇలా జరిగిందో, తాతలకి ఇలా జరిగిందో, ఆ తాతల యొక్క తండ్రులకి ఇలా జరిగిందో అనే ఒక చరిత్ర ముందుగా వారికి తెలియాలి కదా. అది నేటి తరానికి మనకి కూడా ఇది ఒక పాఠం కింద మనం స్వీకరించి మన తరం అంతా కూడా మన చరిత్రని ఎవరిదో అక్కర్లేదు, మన కుటుంబంలో ఉన్న మన తాతలు తండ్రుల యొక్క చరిత్రని తెలుసుకోవడం మన కనీస ధర్మం కింద మనం భావిస్తే మనకి కుటుంబాలు నిలబడతాయి, గొప్ప ధర్మం నిలబడుతుంది. ఏది ఆ ఇది ఇంతే కదా, ఈ రోజు అయిపోయింది, ఈ రోజు తినేసాం అయిపోయింది, ఈ రోజు పడుకున్నాం అయిపోయింది, అయిపోతుంది, ఒక రోజు అయిపోతుంది. కానీ భగీరథ ప్రయత్నం నిలబడింది. ఎన్ని సంవత్సరాలకి ఎన్ని యుగాలు గడిచినా కూడా మనం చరిత్ర చెప్పుకున్నట్టుగా మనం ధర్మం పాటిస్తే ఎవరు చూస్తున్నారు ఎవరు చూడట్లేదు ప్రశ్న కాదండి. అది ఒకళ్ళు చూస్తున్నాం కాబట్టి ధర్మం చేయడం అనేది అది వేరే రకం. ఎవరు చూసినా చూడకపోయినా మన చరిత్ర మనం తెలుసుకుని మన తాతలు తండ్రులు చేసిన పనులను మనం కొనసాగిస్తూ చేసామనుకోండి, మన ధర్మం స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అనే గీతావాక్యాన్ని మనం మరలా గుర్తు చేసుకుంటూ మనందరం కూడా ఈ భగీరథుల వారి స్ఫూర్తిని ఇలా కొనసాగిస్తూ భగీరథుల వారు పూనుకున్నారు. ఈ ప్రయత్నం మొదలవుతోంది ఇప్పుడు. భగీరథుని ప్రయత్నం. సతపో దీర్ఘమాతిష్టత్ గోకర్ణే రఘునందన ఊర్ధ్వబాహు పంచతప మాసాహారో జితేంద్రియ తస్య వర్ష సహస్రాణి ఘోరే తపసి తిష్టతః. ఎటువంటి తపస్సు చేశారంట భగీరథుల వారు.